BR NEWS స్వాగతం. శిథిలావస్థకు చేరిన పురాతన మరుగునీటి కాల్వ వంతెన. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం నందిలి, పెద్దాడ మరియు గండ్రేడు గ్రామాల మధ్య గల మరుగునీటి కాల్వ వంతెన నేడు శిథిలావస్థకు చేరి ప్రమాద గంటికలు మోగిస్తుంది. దశాబ్దాల కాలం నుండి ఇరు గ్రామాల మధ్య రాకపోకలకు ప్రధాన ద్వారంగా ఉన్నటువంటి వంతెన నేడు శిథిలావస్థకు చేరుకొని ప్రమాదభరితంగా మారింది. వంతెన ఇరుప్రక్కల సేఫ్టీ వాల్స్ లేకపోవడంతో రాత్రి సమయంలో స్థానిక ప్రజలు భయపడుతూ ప్రయాణించవలసిన పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వ కాలంలో కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ఇరు గ్రామాల మధ్య సీసీ రోడ్ వేసినప్పటికీ వంతెన నిర్మాణం గురించి ఏ విధమైన ప్రతిపాదనలు పంపకపోవడం గమనార్హం.